ఫైనల్లీ మా ఫ్రెండ్ పెళ్ళైతే అయిపోతుంది. మిస్ తేజ కాస్త మిస్సెస్ తేజ నవీన్ అయిపోతుంది ఇంకా కొద్దిసేపట్లో. నేనైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నాను, ఎప్పుడెప్పుడు జీలకర్ర బెల్లం పెడతారా అని చెప్పేసి. ఎంతైనా బెస్ట్ ఫ్రెండ్ పెళ్ళి అంటే ఆ మాత్రం ఎగ్జైట్మెంట్ ఉంటుంది కదా. నాకైతే మామూలు ఎగ్జైట్మెంట్ కాదు. కన్యాదానం అయితే చేస్తున్నారు ఇక్కడ తేజ వాళ్ళ పేరెంట్స్ అయితే. నాకు ఇంతకుముందు కన్యాదానం అంటే అస్సలు తెలిసేది కాదు. ఎందుకని ఇంత పెద్దవారు అయ్యుండి ఆడపిల్లనిస్తూ అల్లుడి కాళ్ళు కడగాలి, అల్లుడి కాళ్ళు ఎందుకు వాళ్ళు పట్టుకోవాలి అని ఫీల్ అయ్యేదాన్ని. కానీ మా అక్క అయితే చెప్పింది నాకు, కన్యను దానం చేస్తే చాలా మంచిది, చాలా పుణ్యం వస్తుంది అని చెప్పేసి. అన్ని దానాల్లోకెల్లా అన్నదానం గొప్పది అని ఎలా అంటారో, ఒక కన్యను దానం చేయడం కూడా అంతే గొప్పది అంట. ఇక్కడ తేజ వాళ్ళ అమ్మ నాన్న అయితే తేజ వాళ్ళ హస్బెండ్కి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు. నేనైతే ఫస్ట్ పెళ్ళికి వెళ్ళేటప్పుడే డిసైడ్ అయ్యాను, పెళ్ళి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు అక్కడే ఉండి మొత్తం చూడాలి, అస్సలు మిస్ అవ్వకూడదు, దేన్ని కూడా మొత్తం చూడాలి అని డిసైడ్ అయ్యి వెళ్ళాను. కానీ మనం అనుకున్నది అనుకున్నట్టు ఎప్పుడూ జరగదు కదా. ఇప్పుడు కూడా అంతే, నేనైతే పెళ్ళంతా కంప్లీట్గా చూడలేకపోయాను. జస్ట్ పెళ్ళిలో కొన్ని కొన్ని ఘట్టాలు మాత్రమే చూశాను. జీలకర్ర బెల్లం పెట్టేంత వరకు, కంప్లీట్ అయ్యేంత వరకు అయితే మొత్తం కంప్లీట్గా చూశాను. దాని తర్వాత అయితే ఆకలేసి భోజనం కోసం అయితే భోజనాల దగ్గరికి వెళ్ళిపోయాను. తాళి కట్టే టైంలో, తలంబ్రాల టైంలో అయితే నేను చూడలేకపోయాను. మా ఫ్రెండ్ని తాళి కట్టించుకునేటప్పుడు తన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటాయో నేను చూడాలి, క్యాప్చర్ చేయాలి అనుకున్నాను. బట్ అవైతే నేను మిస్ అయిపోయాను. ఓన్లీ జీలకర్ర బెల్లం పెట్టేటప్పుడు అయితేనే ఉన్నాను నేను. ఈ వీడియో కంప్లీట్గా చూడండి, చాలా ఎంజాయ్ చేస్తారు మీరైతే, చాలా ఫన్నీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకైతే వెంటనే నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అందరికంటే ముందు మీరైతే ఆ వీడియోస్ చూసేయొచ్చు. ఇంకైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
జీలకర్ర బెల్లం పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా ఫ్రెండ్ అయితే చాలా సిగ్గుపడుతూ చూస్తుంది వాళ్ళ హస్బెండ్ అయితే. మా ఎయిట్ ఇయర్స్ ఫ్రెండ్షిప్లో నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను తన సిగ్గుపడటం అయితే, ఎప్పుడూ చూడలేదు, ఫస్ట్ టైం చూశాను. చాలా హ్యాపీ అనిపించింది. మా తేజకు కూడా సిగ్గుపడటం వచ్చు అనిపించింది. తను పెళ్లి కోసం తను ఎంత వెయిట్ చేసిందో నాకైతే తెలియదు. నేనైతే చాలా వెయిట్ చేశాను తను పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి. ఎందుకంటే తన పెళ్లిలో నేను మంచిగా రెడీ అవ్వచ్చు, ఫొటోస్ దిగొచ్చు, ఎంజాయ్ చేయొచ్చు అనేసి. ఇంకా అందరూ అక్షింతలేసి ఆశీర్వదించడం అయితే స్టార్ట్ చేసేసారు. అందరూ అక్షింతలేసి ఫొటోస్ దిగి అందరూ పెళ్ళికి వచ్చిన వాళ్ళంతా కంప్లీట్ అయ్యేంత వరకు వాళ్ళైతే అలానే తల మీద చేతులు పెట్టుకుని ఉన్నారు. నాకైతే చాలా భయం వేసింది, ఎక్కడ వాళ్ళకి మెడ నొప్పి వచ్చేస్తుంది అలా సైడ్కి తిరిగి ఫొటోస్ వైపు చూడడానికి తల మీద ఒక చేతితో అనుకున్నాను. కానీ పెళ్లి చేసుకోవడం అంటే అంత ఈజీ కాదు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆ మాత్రం కష్టపడకపోతే ఎలా అనిపించింది మళ్ళీ కొంచెం సేపు.
ఇక్కడైతే అందరూ వన్ బై వన్ అయితే అక్షింతలు వేసి ఆశీర్వదించేస్తున్నారు. మా తేజ అయితే నాన్ స్టాప్ ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది వాళ్ళ హస్బెండ్తో, అస్సలు ఆపట్లేదు, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. మాట్లాడకు అలా అని చెప్పినా సరే మాట్లాడుతూనే ఉంది. వాళ్ళ హస్బెండ్ కొంచెం ఇంట్రోవర్ట్, కానీ ఒక ఎక్స్ట్రోవర్ట్కి ఒక ఇంట్రోవర్ట్కి భలే సెట్ అవుతుంది కదా. నాకు వీళ్ళిద్దరిని చూసినప్పుడు అలానే అనిపించింది. తేజ బాగా మాట్లాడుతుంది, వాళ్ళ హస్బెండ్ బాగా వింటారు. తేజ మాట్లాడే ప్రతి ఒక్కటి ఓపికగా వింటారు, ఓపికగా భరిస్తారు. మా తేజ అయితే చాలా పెళ్ళిళ్ళు చూసి చూసి అలవాటు అయిపోయింది అనుకుంటా. ఎవరు చెప్పకముందే అందరూ అక్షింతలు వేసేటప్పుడు తనంతటా తానే దండం పెట్టేస్తుంది. ఆ అన్నకు మాత్రం చెప్పారు వాళ్ళు. అంతే కదా, పెళ్లి కూతురు నమస్కారం చేస్తూ పెళ్లి కొడుకు అలా చేతులు కట్టుకొని నిల్చుంటే బాగోదు కదా, అందుకని పెళ్లి కొడుకుతో కూడా నమస్కారం చేయించేశారు అక్కడ ఉన్న వాళ్ళు. తేజ అయితే ఇంకెంతసేపు చేస్తారు ఈ పెళ్ళి, చిరాకు వస్తుంది, మేము పక్కకి వెళ్ళిపోతాం కదా, మేము పక్కకు పోయి కూర్చుని మాటలు చెప్పుకుంటాం, ఏంటిది మాకు అన్నట్టుగా చూస్తుంది, ఇంకెంతమంది వచ్చి అక్షింతలు వేస్తారు అనేసి. ఇంకా పక్క నుండి మా కామెడీ అయితే మామూలుగా కాదు. తేజ అయితే మిస్సెస్ నవీన్ అయిపోయింది ఇంకా అని చెప్పేసి నేనైతే తనని అలానే పిలుస్తున్నాను, మిస్సెస్ నవీన్ గారు అనేసి. ఇంకా పెళ్ళిళ్ళు అయితే కజిన్స్ ఫ్రెండ్స్ కామెడీ అయితే మామూలుగా ఉండదు. నాకైతే అక్కడ ఉన్న వాళ్ళంతా అలవాటు అయిపోయారు, అంతకుముందు కూడా తెలుసు. అండ్ ఈ పెళ్ళి హడావిడిలో నేను అక్కడికి ఇక్కడికి తిరుగుతూ ఉండటం వల్ల నాకైతే వాళ్ళు బాగా అలవాటు అయిపోయారు, తేజ వాళ్ళ ఫ్యామిలీ అంతా. మేమంతా అయితే ఫుల్ రచ్చ రచ్చ చేసేసాం తేజ పెళ్ళిలో. చాలా ఎంజాయ్ చేశాను నేనైతే తేజ పెళ్ళిని. ఇంకా ఇక్కడైతే ఫోటో కోసం పోజ్ ఇవ్వమని చెప్తున్నారు. తేజ అయితే హైపర్ యాక్టివ్ అయిపోతుంది, వెంటనే రెస్పాండ్ అయిపోతుంది వాళ్ళు చెప్పకముందే. మా తేజ నార్మల్గానే హైపర్ యాక్టివ్, ఇంకా ఇలాంటి టైంలో అయితే తను మామూలు హైపర్ అయిపోవట్లేదు, వాళ్ళు చెప్పకముందే తనైతే చేసేస్తుంది. ఎన్ని పెళ్ళిళ్ళు చూసిందో దగ్గరుండి. తనైతే తన కజిన్స్ పెళ్ళికి కూడా చాలానే తిరిగింది, చాలానే షాపింగ్ చేసింది. మొత్తం అయితే తనే చూసుకునేది వాళ్ళ పెళ్ళికి. అండ్ తన పెళ్ళికి కూడా అలానే చూసుకుంది. మొత్తం వన్ బై వన్ అది ఉందా ఇది ఉందా అని చెప్పేసి మొత్తం తనే అయితే చూసుకుంది దగ్గరుండి. భలే ఉంటుంది కదా అలా చూసుకుంటూ ఉంటే, మన పెళ్లి పనులు మనం చేసుకుంటుంటే. ఇంకా ఇక్కడైతే పెళ్లి కూతురు వాళ్ళ పేరెంట్స్ అయితే పెళ్లి కొడుక్కి పట్టుబట్టలు ఇస్తున్నారు. నేనైతే అక్కడ వరకే చూశాను. దాని తర్వాత అయితే భోజనానికి వెళ్ళిపోయాను. దాని తర్వాత వాళ్ళు బట్టలు మార్చుకుని వచ్చి తాళి కట్టడం, తలంబ్రాలు ఇవేమీ నేను చూడలేదు. పెళ్లి కొడుక్కి పట్టుబట్టలు ఇచ్చిన తర్వాత అయితే పెళ్లి కూతురుకు కూడా పెళ్లి కొడుకు వాళ్ళ పేరెంట్స్ అయితే పట్టుబట్టలు ఇచ్చారు, పెళ్లి బట్టలు. తలంబ్రాలు అండ్ ఈ బిందెలోంచి రింగులు తీసే గేమ్, ఇవి రెండు అయితే అస్సలు మిస్ కాకూడదు అనుకున్నాను నేను. తలంబ్రాలు అయితే ఎలానో మిస్ అయిపోయాను, ఈ గేమ్ అయినా సరే అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి చాలా ఎంజాయ్ చేస్తూ చూశాను నేనైతే. ఫస్ట్ టైం అయితే తేజ వాళ్ళ హస్బెండ్ తీశారు రింగ్, అండ్ తనైతే వెండి తీసింది. ఇంకా పెళ్లి కొడుకు తరపు వాళ్ళంతా ఫస్ట్ టైం పెళ్లి కొడుకు తీయగానే పెళ్లి కూతురు కూడా ఒకసారి తీయాలి, లాస్ట్ టైం తనకి వదిలేయి అని చెప్పారు. ఇంకా మా తేజ అయితే మా తేజతో మామూలుగా ఉండదు కదా, తనైతే స్టార్ట్ చేసేసింది, తన వీరప్రతాపం చూపించేసింది. ఇంకా నేను కూడా పక్క నుంచి వీడియో తీసుకుంటూ మాట్లాడుతూనే ఉన్నాను, తేజ తీయి తేజ తీయి అని చెప్పి. తనైతే ఇంకా తీసేసింది, టూ టైమ్స్ తనే తీసింది.
తేజు తీయి, తేజు తేజు తీయి తీయి తీయి. ఏయ్, టూ టైమ్స్ మేమే విన్నర్స్.
పంతులు గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. ఆయన కూడా బిందెలో రింగులు వేయకుండానే వేసినట్టు బిల్డప్ ఇచ్చారు ఒకసారి అయితే. చాలా కామెడీగా అనిపించింది అది కూడా నాకు. ఇంకా మొత్తం గేమ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఫోటో సెక్షన్. రింగ్ తీస్తున్నట్టు భలే ఫోజ్ ఇచ్చారు కదా. మామూలుగా గేమ్ ఆడేటప్పుడు అయితే అంతలా కొట్టేసుకున్నారు ఇద్దరు, ఇప్పుడేమో భలే ఫోజ్ ఇచ్చారు ఫొటోస్ కోసం. ఇంకా గేమ్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత అయితే మంగళహారతి ఇచ్చేస్తున్నారు వాళ్ళిద్దరికీ కలిపి. ఇక్కడ పెద్దవారు అయితే మంగళహారతి ఇస్తున్నారు. నార్మల్గా ఇంటి దగ్గర పెళ్లి జరిగితే పెళ్లి కొడుకు వాళ్ళ సిస్టర్స్ అయితే మంగళహారతి ఇస్తారు. ఇంకా మంగళహారతి ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత అయితే అరుంధతి చూపించడానికి తీసుకెళ్ళిపోయారు అరుంధతి నక్షత్రాన్ని. కొంతమంది మేధావులు అయితే అరుంధతి అంటే అనుష్కని చూపించడానికి తీసుకెళ్లారా అంటారు కదా, అందుకనైతే క్లారిటీగా చెప్తున్నాను, అనుష్కని చూపించడానికి కాదు తీసుకెళ్ళింది, అరుంధతి నక్షత్రాన్ని చూపించడానికి తీసుకెళ్లారు. నేనైతే అక్కడ కూడా కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాను, నక్షత్రం కనిపించేంత వరకు చూపించాలి అనేసి. ఫోటోగ్రాఫర్స్ అయితే మంచి మంచి పోజులు చెప్తున్నారు. తన కజిన్స్ అయితే ఈ టైంలో లేరు, వాళ్ళు డిన్నర్ చేయడానికి వెళ్ళారు. వాళ్ళు వెళ్ళారు కదా అని చెప్పేసి నేనైతే కామెడీ చేయటం స్టార్ట్ చేసేసాను, నేను ఒక్కదాన్ని అయినా మాట్లాడాలి కదా అని చెప్పి. అరుంధతి నక్షత్రం కనిపించేంత వరకు అయితే మాకు చూపిస్తూనే ఉండాలి చూపిస్తూనే ఉండాలి అంటూనే ఉన్నాను. ఇంకా దాని తర్వాత అయితే బావమరుదులు కాళ్ళు కడుగుతున్నారు బావకి. తేజ వాళ్ళ నాన్నేమో కాళ్ళు కడిగిన తర్వాత బావ చెంబులో డబ్బులు వేస్తారు, ఆ చెంబు అక్కడ పెట్టి బావ డబ్బులు ఇచ్చేంత వరకు అలానే నుంచో అని చెప్తున్నారు. నేనైతే అక్కడ కూడా ఫుల్ కామెడీ చేసేసాను. ఎవరి పెళ్లిలో వాళ్ళమైతే అంతలా గొడవ చేసి అంతలా ఎంజాయ్ చేయలేం కదా, బెస్ట్ ఫ్రెండ్ పెళ్లిలో అయినా సరే అలా చేయాలి అని చెప్పి నేనైతే ఫుల్ గొడవ చేస్తూనే ఉన్నాను పెళ్లి మొత్తం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా. ఫ్యూచర్లో ఎప్పుడైనా సరే వాళ్ళ ఫ్యామిలీ నేను కలిస్తే గనక వాళ్ళకి గుర్తు చేసుకోవాలి కదా, ఈ అమ్మాయే కదా పెళ్లిలో ఆ రోజు అంత గొడవ చేసింది అలా మాట్లాడింది అని చెప్పేసి. నేనైతే కంటిన్యూస్గా మాట్లాడుతూనే ఉన్నాను, అస్సలు ఆపలేదు.
బావమరుదులు అయితే కాళ్ళు కడిగేసి కట్నం అయితే మంచిగానే వసూలు చేశారు బావమరిది కట్నం బావ దగ్గర. సో ఈ వీడియో అయితే ఇంతే. తర్వాత అయితే ఫోటో సెక్షన్ అయితే జరిగింది కొంతసేపు. నేనైతే ఫొటోస్ ఏం దిగలేదు. తేజ పెళ్లి వీడియోస్లో లాంగ్ వీడియో అయితే ఇదే లాస్ట్. షార్ట్ వీడియోస్ అయితే కొన్ని వస్తూ ఉంటాయి ఇంకా. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. మీరు మీ బెస్ట్ ఫ్రెండ్ పెళ్లిలో ఎంతలా ఎంజాయ్ చేశారా అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా చెప్పండి. ఈ వీడియో అయితే ఇంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీరు ఎవరన్నా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching guys. Bye bye.